మనకి రోజు బతకాలంటే ఫుడ్ ఎంత అవసరమో ఆహారం, కరెంటు కూడా అంత అవసరం అయిపోయింది. కరెంట్ లేకపోతే జరగదు ఏ రోజైనా. సరే, ఇక లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎనర్జీ డిపార్ట్మెంట్ మీద భారీగా భారం పెరిగిపోయింది. ఒకటి కరప్షన్, కొనుగోలు దగ్గర నుంచి అన్నీ, ఒక ట్రాన్స్ఫార్మర్స్ కాదు, ఒక స్మార్ట్ మీటర్స్ కాదు, ఒక కండక్టర్ కాదు, ఒక వైర్ కాదు, భారీ భారీ దోపిడీ. మరి ఇప్పుడు అవన్నీ మన నెత్తి మీద పడ్డాయి. భారీ అప్పుల్లో మునిగిపోయినాయి. కూర్చోండి, ఇప్పుడు అన్నీ అప్పులు కట్టాలి. మళ్ళీ నిద్రలేసి వచ్చి రాకముందే ఏంటంటే స్టేట్మెంట్లు. ఇప్పుడు నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మన సీఎం గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. చేనేత కార్మికులకి రెండు వందల యూనిట్లు ఫ్రీ. జనరల్గా ఎట్లుంటుందంటే మూడు వందల యూనిట్ రెండు వందలు దాటితే వాళ్ళకి అసలు ఆ సబ్సిడీ వర్తించదు. అటు కాకుండా వాళ్ళు రెండు వందల యాభై అయినా మూడు వందలు అయినా కాల్చుకున్నా ఆ ఫస్ట్ రెండు వందలకి ఉచితం, ఆ తర్వాత యాభై వంద యూనిట్లకే డబ్బులు. తర్వాత ఆక్వాది వచ్చి మనం బిట్వీన్ ఫోర్టీన్ అండ్ నైన్టీన్ అది జోన్ లేదు, నాన్ జోన్ లేదు, పది ఎకరాలు లేదు, ఇరవై ఎకరాలు లేదు, రెండు రూపాయలు. ఈయన మన బిడ్డ వచ్చాడు కదా తర్వాత పంతొమ్మిదిలో, మీ బిడ్డ అంటే మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు, మన బిడ్డ అని. మన బిడ్డ వచ్చిన తర్వాత ఒకటిన్నర రూపాయలు చేస్తున్నానని నాన్ జోన్ అని చెప్పి వాళ్ళకి ఐదు రూపాయలు, ఆరు రూపాయలు. జోన్ అని చెప్పి వైసీపీ వాళ్ళు జోన్లోకి వస్తారు, తెలుగుదేశం వాళ్ళు నాన్ జోన్లోకి పోతారు. ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణపట్నం ఆ ఉప్పు కాలువకి సముద్రానికి మధ్య, బీ కెనాల్కి సముద్రానికి మధ్య ఒక ఐదు వందల కనెక్షన్లు ఉన్నాయి. నైన్టీన్ ఎలక్షన్కి ముందు వార్ ఫుటింగ్ కింద వాళ్ళు జనరేటర్స్ పెట్టుకున్నారు, వాళ్ళ కరెంట్ లేదు. ఎందుకంటే ఆ భూమి వాళ్ళ అనుభవం కింద రెవెన్యూ వాళ్ళు ఎక్కించలే. జనరేటర్ అంటే యూనిట్ ఐదు రూపాయలు కూడా తక్కువే జనరేటర్స్తో డీజిల్లో నడపాలంటే, లీటర్ తెచ్చి వంద రూపాయలు పెట్టిపోయాలంటే. అటువంటిది వాళ్ళకి అనుభవం రాయించి వార్ ఫుటింగ్ కింద యుద్ధ ప్రాతిపదికన ట్రాన్స్ఫార్మర్స్, కండక్టర్, వైర్లు మొత్తం చేయించి కరెంట్ ఇప్పించాం. కూడా ఈయన వచ్చాడు బిడ్డ. ఒక ఏడు మందికి మాత్రం వైసీపీ వాళ్ళకి, వాళ్ళు మంచి, మనకి ఎప్పుడు మెజారిటీ ఆ ఊరు, మన కూడా తొమ్మిది వందల చిల్లర మనకి మెజారిటీ. ఏడు మందికి మాత్రం ఒకటిన్నర రూపాయి, కుర్రోళ్ళందరికీ నాలుగున్నర రూపాయి, ఐదు రూపాయలు. ఇప్పుడు ఈరోజు బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, అందరికీ ఒకటిన్నర రూపాయి. అక్వా రైతులు ఆయన జోన్ లేదు, నాన్ జోన్ లేదు, ఐదు ఎకరాలు లేదు, యాభై ఎకరాలు.
అలవాటు పడిపోయింది.
సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దాతు.
చెయ్యి నువ్వు రారా వాళ్ళ మళ్ళీ చెయ్యి ఓపెన్ రారా.